త్యాగానికి ప్రతీక అండి. త్యాగానికి ప్రతీక బక్రీద్ చేస్తాం. దీనికి హిస్టరీ ఒకటి ఉంది. ఏంటంటే మనకి అల్లాహుతాలా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు పంపారు. ఆదం ఫస్ట్ ప్రవక్త, ఆఖరి ప్రవక్త మహమ్మద్ ప్రవక్త అనమాట. ఈ లక్ష లక్ష ఇరవై నాలుగు వేల ప్రవక్తలను ఇబ్రాహీం సల్లా ప్రవక్త వచ్చారు. ఆయన టైంలో కాబా కట్టారు, కాబా మసీదు కట్టారనమాట. ఇబ్రాహీం సల్లా సల్లా ఎయిటీ ఎనభై సంవత్సరాల్లో ఆయనకి ఒక కుమారుడు కలుగుతాడు, ఇస్మాయిల్ అని. అల్లాహుతాలా ఆయన కల్లో కనబడి నీకు అత్యంత ప్రీతిగా అతను నాకు కుర్బానీ ఇవ్వాలని వస్తుందన్నమాట. ఆయన ఆలోచించుకుంటారు, ఇదేంటి నాకు ప్రీతి ఇంకేముంది, నా కుమారుడు కదా అని కుమారుని కుర్బానీ ఇద్దామని ఆయన తీసుకెళ్తారు మీనా కొండపై. ఈ లోపల శైతాను ఒక రాయితో, శైతాను ఏమో చిన్నపిల్లని అడ్డగించి ఇస్మాయిల్ బాబు నువ్వు నీ నాన్న తీసుకెళ్తున్నాడు కుర్బానీ తప్పని తీసుకెళ్తున్నాడు అంటే కుర్రోడు ఏమంటే నీతి, మా నాన్న నన్ను పుట్టించాడు, నేను ఆయనకి ఆజ్ఞుడిని, ఆయన ఏం చూసుకున్నా పర్లేదని చెప్పి శైతాన్ని ఒక రాయి ఇస్తారన్నమాట. అలాగే రెండో శైతాన్ని కూడా ఇబ్రాహీంని అడ్డుకుంటారు, ఇలా నువ్వు తీసుకెళ్ళకు, అలాగే నీ కలెక్టర్గా కుర్రోడు పుట్టాడు ఇలా చేయకని ఆయన కూడా ఒక రాయి ఇస్తారు. ఇంకా కొంత దూరం అయిన తర్వాత శైతానికి ఇంకో రాయి విసిరితే పారిపోతారు వాళ్ళు. ఈ లోపల మన ఇబ్రాహీం సల్లాహ్ ఏం చేస్తారంటే ఇస్మాయిల్ అక్కడ పరుండు పెట్టి చాకుతో కదిని చాకుతో కోల్పోతారు. అప్పుడు అవదనమాట. ఆయన ఇస్మాయిల్ స్థానంలోనూ ఒక మేకపోతు అక్కడ ప్రత్యక్షమై ఆయనకి కుర్బానీ అవుతుందన్నమాట. అప్పుడు జీబ్రీల్ ప్రత్యక్షమై అల్లా నీకు నీకు యొక్క సేవకు ఆయన ప్రైస్ చేశారు అంచేత అలాగే ప్రపంచం అంతా మానవులు కూడా ఆయనలాగే మిగతా ఇలాగే కుర్బానీ చేసి అల్లా మెప్పు పొందుతారని చెప్తారన్నమాట. అంటే ఈ త్యాగం చేశారు కాబట్టి అబ్బాయి గురించి ఈ త్యాగం కూడా మన ప్రపంచంలో అందరం మానవులు కూడా ఆయన ఇబ్రాహీం సల్లా పద్ధతిని మనం అనుసరిస్తున్నామని చెప్పడానికి త్యాగం చేస్తారు ఇదండి. అదేవిధంగా మనకి ఇది బక్రీద్ నాడు ఇప్పుడు మొత్తం ఈ నెలలో నలభై లక్షల మంది వివిధ దేశాల నుంచి యాత్రికులు వస్తారు. అక్కడ ఒక అరఫాత్ మైదానం దగ్గర కలుస్తారు జిల్ హజ్ రెండో రోజున. అరఫాత్ మైదానం అంటే ఏంటంటే అక్కడ మన ఆదమ హవ్వా కలిసిన చోటు అనమాట. అందుకే అక్కడ ఇంపార్టెన్స్. అక్కడి నుంచి ముద్దలిఫా వస్తారు, ముద్దలిఫా మీనా వెళ్తారు. మీనాలో వీళ్ళందరూ ఏంటంటే